మెంతాల రమేష, నరసింహులు, గంగమ్మ, మంజుల, యాదయ్య వాళ్ళు నలుగురు పట్టుకుంటే యాదయ్య వచ్చి ఇంటికి రోకలతో వచ్చి కొట్టి చంపిండు సార్. ఎస్సీ వాళ్ళమ్మ భూమి భూమి అంటాను, భూమి కోసం సార్ మిమ్మల్ని చంపుతాము, వీడిని చంపితే మేము భూమి తీసుకొని నిలగొడతాము అంట అని ఎప్పుడైనా మొత్తం గొడవ పడి ఇదే భూమి కోసమే కొట్టి చంపుతారు సార్. మా మీద పగ పెట్టుకొని నన్ను నా బిడ్డని ఇటు ఉంటారు సార్, చంపుతారు వాళ్ళు.
పేరు ప్రియాంక, చనిపోయిన ఆయన పేరు నరసింహులు. మేము మా డాడీని కొట్టి చంపేసిర్రు. ఐదు మంది కొట్టి చంపారు. యాదయ్య, రమేష్, నరసింహులు, జంగమ్మ, మంజుల. ఇంతకుముందు కూడా మస్తు మస్తు గొడవలు అయినాయి మాకు. 3-4 సంవత్సరాల కూడా ఆ భూమి కోసం విరోధంలో కొడుతూనే ఊరు మమ్మలను. మేము పోలీస్ స్టేషన్లో పోతూనే ఉన్నాం రోజు. కొందరు కేసులు ఉన్నాయి, మస్తు కంప్లైంట్ ఉన్నాయి పోలీస్ స్టేషన్లో, పోలీస్ మండలంలో.
బాకారం, మొయినాబాద్ మండల్. మా అక్కని చిన్నమెంతల గ్రామం కొందూరు మండలానికి వివాహం ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత మంచిగానే ఉన్నారు. కొంచెం భూమి విషయంలో గొడవలు అవుతున్నాయని చెప్పి మా అక్క ఇన్ఫామ్ చేయడం జరుగుతూనే ఉంది. ప్రతిసారి ఇన్ఫామ్ చేసినప్పుడల్లా ఊర్లో గొడవలు కదా, ఊర్లో వాళ్ళు పట్టించుకుంటారు కదా అని చెప్పి మేము గిట్ట కేర్లెస్ తీసుకున్నాం. జరిగినాక ఏదో పాలు ఎప్పటికీ మా అక్కని మా బావని అందరు కొడుతూనే ఉన్నారు. ఊర్లో 10 మందిలా మాట్లాడిన రోజులు ఉన్నాయి. మొయినాబాద్ కొందూరు పిఎస్లో కంప్లైంట్లు ఇవ్వడం గిట్ట చాలాసార్లు జరిగినాయి. చాలాసార్లు జరిగినాయి. ఏదో వచ్చేది సంలాంచుకొని పోతే పాలు కదా, ఒక్కోళ్ళు కదా, ఇట్లా కలిసిమెలిసి ఉండాలి, మంచిగా బతకాలనే ఉద్దేశంతో మేము గిట్ట ఎక్కువ మేము ఏం లేదు. సరే, ఊరు పెద్ద మనుషుల కట్టుబాటు మాటకి మేము పై సైడ్కి జరగడం జరిగింది. ఈరోజు అదే భూమి కక్షతోటి మా బావని కొట్టి చంపడం జరిగింది.
భూమి విషయం?
భూమి విషయమే సార్, భూమి విషయం తప్ప ఇంకా వేరేది ఏది లేదు ఇష్యూ వాళ్ళకి. మా అక్క హ్యాండిక్యాపరు. ఆమె మా బావ చేసి పెడితేనే వీళ్ళిద్దరు బతుకు జీవితం గడిచేది. జీవితం కానీ ఆయననే చంపేసారు. వాళ్ళ బతుకు ఏం కావాలి, వాళ్ళ జీవితాలు ఏం కావాలి, ఏం చేయాలి? ఆ భూమి కోసం, భూమి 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 కోసమే చంపారు సార్. ఇంతకు మించిన వేరే కక్షలు లేవు. కావాల్సుకొని వాళ్ళ ఫ్యామిలీ ఖచ్చితంగా ఎన్ని రోజులు 10 ఏళ్ళ నుంచి మస్తు గొడవలు సార్. ఆ ఊరు పెద్ద మనుషులను అడగండి, ఎన్నిసార్లు మేము పోయి మా అక్కని ఇచ్చినందుకు ఎన్నిసార్లు పోయి పెద్ద మనుషుల దగ్గర మాట్లాడడం, చాలాసార్లు గ్రామ పంచాయతీ దగ్గర కూర్చొని 10 మంది సమస్యలు మస్తు జరిగినాయి. ఎన్ని జరిగినా వాళ్ళు మారరు, మారలేరు. ఆల్రెడీ మా బావని అందుకు దానికోసమే చంపేశారు. మా బావని చంపడం కారణం, మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళ పట్టలు వాళ్ళకైనా వాళ్ళు అమ్ముకుర్రు, సంతోషంగా అన్ని బతుకురు. మా బావకు పట్టా భూమి పాస్బుక్ కాలేదు, పట్టా కాలేదు. ఆ భూమి ఎలాగైనా గుంజుకోవాలి, మేము చంపుతాం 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 అని ఎన్నోసార్లు గొడవలు అయినాయి సార్. ప్రతి విషయం గిట ప్రతి దాని దగ్గర గిట గొడవ చేసి మా బావని కావాలని భూమి కోసమే చంపారు. ఇది పూడూరు మండలు ఎంఆర్ఓ గిట, ఎంఆర్ఓల దగ్గరకు పోయి గిట 100 సార్లు పోయినా సార్, చెప్పులు అరిగిపోయినాయి తప్ప మా పాస్బుక్ మాకు రాలేదు.
ఏదైతుందో వాళ్ళ పేరు మీద వాళ్ళ పట్టా చేయాలి. వీళ్ళకు లైఫ్ థ్రెట్ ఉంది సార్. వాళ్ళ దిక్కెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కులపోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దిక్కెళ్ళి వాళ్ళకు లైఫ్ థ్రెట్ ఉంది. వాళ్ళని కూడా చంపేస్తారు. అని ఇగో ఈమె చిన్న ఆడపిల్ల, ఆడపిల్ల ఒకతే ఉంటుంది. ఒక ఇద్దరు బిడ్డలు ఉండి ఒక బిడ్డ చనిపోయింది. ఇప్పుడు ఉన్నామె ఈయన ఆమె ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళ మా బావ చనిపోయాడు కాబట్టి ఈమె ఒక్కతి దిక్కు. ఈమె ఈ జీవితం ఏం కావాలి, పట్ట భూమి పట్ట కావాలి. వాళ్ళకి కఠినమైన శిక్ష గవర్నమెంట్ తెలపాలని నేను తెలుసుకుంటాను.